Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. ఈరోజు మనము నా పాతకాలం కూర, ఇది పాతకాలం కూర. ఇప్పుడు ఎక్కువగా ఎవరు చేసుకోవట్లేదు. ఏంటంటే దొండకాయ, కొబ్బరికాయ, కొబ్బరి కొబ్బరి పచ్చి కొబ్బరి అది కూర అండి. అది ఎట్లా అనేది చూపిస్తాను మీకు మీకు చూపిస్తాను ఏమేం కావాలన్నది. రండి. దొండకాయలండి, దొండకాయలే ఒట్టి దొండకాయలు ఈ విధంగా కట్ చేసుకోండి. కడిగి శుభ్రంగా కడిగి కోసి పెట్టాను. ఇదో కరివే కరివేపాకు, ఇదిగో అల్లము, ఎల్లుల్లిపాయ పచ్చిది అప్పటికప్పుడే దంచుకున్నాము మిక్సీలో. ఇది కొబ్బరి, పచ్చి కొబ్బరి ఇంత ముక్క చాలండి, ఎక్కువ అవసరంలా, చిన్న ముక్క, ఇంత ముక్క ఉంది.
కొబ్బరి తురుము.
అదే కొబ్బరి తురుము ఇది ఇంత చాలండి. చూపించింతని ఇక్కడ నేను చెప్తానంటే అక్కడ ఉంటే ఎట్లా తెలిసిద్ది. ఇదిగో కొబ్బరి తురుము ఇంత అండి, అంటే ఇంత ముక్క కొబ్బరి ముక్క ఇంత ఇట్లా తురుముకున్నాను. ఇవి వీటితోటి చేస్తామండి. కారం కూడా మామూలు కారం కాదండి, ఎల్లుల్లిపాయ కారం. ఎల్లుల్లిపాయ కారం దంచి పెట్టుకుంటాం కదా, అదండి. నేనైతే దంచి పెట్టుకుంటాను ఈ విధంగా. అది అన్నట్లు నేను ఇంకా కూర పొయ్యి కాడికి వెళదాం. ఇది పెట్టుకురా రండి. ఇక్కడ పెట్టు. ఇదిగో దేవుడి సామాన్లన్నీ కూడా అమ్మాయి చేత ఈ విధంగా తోమించుకున్నానండి. చూపించండి. ఇంట్లో పని అమ్మాయి చేత, అమ్మాయి స్నానం చేసి రమ్మంట ఇవి తోమే రోజు తెల్లగా తోమిస్తుందండి. పీతాంబరి అవన్నీ వేస్తాము, తోమి పెడుతుంది, బాగా తోమి పెడుతుంది అమ్మాయి. కిందికి దిగి దిగి అన్నీ తోమించి పెట్టాను. ఇదిగోనండి. ఈ పొయ్యి కొంచెం కష్టం అండి, ఉట్టిగానే ఆరిపోతూ ఉంటుంది. ఇదిగో గిన్నె, ఇట్లా వెడల్పు గిన్నె పెట్టుకోండి, కూరకు బాగుంటుంది. ఇట్లా వెడల్పు గిన్నె చాలా బాగుంటుంది. ఇది పోపులు పెట్టండి. పోపులు పెట్టినే ఇదివరకు దన పెట్టాను కూడా అనేవాళ్ళు. మళ్ళీ పిల్లలు కూడానండి, మగపిల్లలు డబ్బులు ఇంట్లో దొరకకపోతే పోపులు పెట్టలే ఎత్తుక్కునేవాళ్ళు. అమ్మ డబ్బులు ఇంకా ఏమైనా కావాల్సి వస్తే పోపులు పెట్టెలో దొరికితే దొరికేవి అన్నట్టు డబ్బులు పోపులు పెట్టెలు దాచిపెట్టేవాళ్ళు ఆడవాళ్ళు. అందుకని పోపులు పెట్టెలోనే పెట్టుకునేవాళ్ళు.
నూనె వేస్తున్నా, నూనె పెట్టిస్తున్నా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఇదిగోండి నూనె వేసాను. తర్వాత నూనె కాగినాక నూనె కాగినాక ఇవి వేస్తామండి. ఏంటి పోపుల గింజలు అన్నీ కలిపి ఉంచిద్ది పాప అమ్మాయి. ఇదిగో కొంచెం జీలకర్ర వేసుకోవాలా. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ, ఇదిగో అల్లం వెల్లుల్లిపాయ సిమ్లో పెట్టుకోండి. చాలా బాగుంటుందండి ఈ కూర. అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది, మళ్ళీ మామూలుగా తినటానికి కూడా బాగుంటుంది. కరివేపాకు సిమ్లో పెట్టుకుంటే ఏడ మాడకుండా ఉంటాయి. సిమ్లో పెట్టాలి, హైలో ఉంటే మాడిపోతుందండి. ఇది ఇప్పుడు హైలో పెట్టుకోవాలా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 లక్ష్మీనారాయణ. ఇది పసుపు వేస్తున్నానండి. పసుపు పసుపు ఎప్పుడు కూడా నిండు అయిపోయిందని చెప్పకూడదు, నిండుకుంది అని చెప్పాలి. పసుపు ఎప్పుడు కూడా నిండుకుంది అని చెప్పాలి. ఇదిగోండి మా ఇంట్లో పసుపు ఒక్కరు ఉండంగానే కొట్టించుకోవాలి. అబ్బాయి ఇవి ఏవి పసుపు కొమ్ములు. అలా లేని వాళ్ళు ముందు కొట్టు కొనుక్కొచ్చుకోండి ప్యాకెట్. మేము పసుపు కొమ్ములు కొట్టించుకుంటామండి. తర్వాత ఉప్పు కూడా వేస్తానండి. ఎందుకు ఉప్పు వేస్తే తొందరగా మెదిగిద్దండి. ఉప్పు వేస్తే తొందరగా మెదిగిద్ది. ఇవి మెత్తగా అవుతాయి అన్నట్టు. సరిపోయినంత వేసుకోండి, సరిపోయినంత వేసి కలపాల. ఇప్పుడు చూడండి, నూనె అడుగున్న తక్కువైతే ఒక్క రవ్వ వేసుకోవచ్చు, బాగుంటుంది. ఒక్క రవ్వ వీటి మీద వేస్తే ఉడుకుద్ది అన్నట్లు. దొండకాయల మీద వేసామనుకోండి ఉడుకుతుంది. చూసేసుకోవాలా. కారము ఉప్పు కూడా సరిపోయినంత, మీరు తినగలిగినంత వేసుకోండి. ఇదిగోండి ఇట్లా ఇట్లా అంతా దగ్గర అనుకుంటే తొందరగా మగ్గిద్ది. ఇట్లా ఇట్లా దగ్గరకు అనుకోవాలి కూర. ఇట్లా అనుకుంటే కూర ఇవి ముక్కలు బాగా ఉడుకుతాయి అన్నట్లు. దాని మీద ఇంకా మూసేద్దామండి. మూస్తే కొంచెం సరిపోతుంది. చెమటండి, స్నానం చేసి వెంటనే వంటింట్లోకి వచ్చామనుకోండి చెమట పడుతుంది నాకు బాగా. స్నానం చేసి కొంతసేపు ఉందనుకోండి పట్టదండి. అదేనండి. ఇది సిమ్లో పెట్టుకోండి, సిమ్లో పెట్టుకోండి.
అని చేసుకో.
ఇదిగోనండి, ఇది మూత పెట్టాం కదా, సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలా. పెడితే ఉడికిద్ది అన్నట్లు ఈ విధంగా కొంచెం ఉడకాల. అయితే ఈ లోపల ఏం చేయాలా, కొబ్బరి మనం తురుము పెట్టుకున్నాం కదా, మిక్సీలో వేసిందే. తురుము అంటే తురమాల్సిన పనిలా. ఇదిగో ఇట్లా చల్లాల ఈ విధంగా. ఇది కొబ్బరిను దొండకాయ కూర అండి. కొబ్బరిను దొండకాయ ఇది కొంచెం ఉడకాలన్నట్లు. మళ్ళీ సిమ్లో పెట్టుకోవాలా, మళ్ళా సిమ్లో పెట్టాల.
ఉన్నాను.
ఉమ్, పా.
రండి కూర చూసొద్దాం. ఇదిగోండి కూర, కారం వేయలేదు అందుకని కొంచెం మాడుతుంది. ఇదిగోండి కొబ్బరి వేసాను, ఇది వేసాను. ఇప్పుడు కారం అండి, కారం వేస్తున్నా. ఏం కారం? ఎల్లుల్లిపాయ కారం. జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కొంచెం ధనియాలు అవన్నీ వేసుకుని కొట్టి పెట్టుకుంటాం కదా, ఆ కారం అండి. దీనికి ఇదే కారం వేయాల. మీరు తగినంత వేసుకోండి, మీకు ఎంత తింటారో అంత. పొయ్యి ఆపేసేయాల్సిందే, ఇంకా ఆ వేడికే మగ్గిపోతుంది. ఇదిగోండి, చాలా బాగుంటుందండి ఈ కూర. ఈ కూర పప్పుచారు కానీ రసం కానీ ఏమైనా చేసుకుని నంచుకుని తింటా ఉంటే అద్భుతంగా ఉంటుంది. ఇదిగో మీకు ఈరోజు చూపిద్దాము తీసి. ఇందులో ఉంటే నల్లగా ఉంటుంది, ఇందులో చూపిస్తే మీకు తెలుస్తుందని తీస్తున్నానండి. వాసన గమగమాని వస్తుందండి. ఇదిగోనండి డెకరేషన్ చూపించాను. డెకరేషన్ ఏం చేయాలా, గిన్నెలో తీసి చూపిద్దాం మీకు, ఎందుకంటే అందులో మాడినట్టు కనపడుతుంది, ఇక్కడ కనపడదు. ఆ విధంగా కనబడుతుందా బాగా?
ఉమ్,
అక్కడ చూపిద్దామా?
చాలు.
ఇదే దొండకాయ కొబ్బరి తురుముతోటి చేసిన ఇగురు కూర. ఇగురు కూర అంటే కొంచెం పొడి పొడిగా ఉంటుంది అన్నట్టు. ఇది పొడి పొడిగా ఉంటుంది, అన్నంలో కలుపుకున్న రుచిగా ఉంటుంది. మనం రసం పెట్టుకోవచ్చు, పప్పుచారు పెట్టుకుని ఇది అంచుకు చేసుకుంటే బాగుంటుందండి దొండకాయ కొబ్బరి కొబ్బరి కూర అండి. ఇది అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో నేను తిని తింటా చెప్పలేనని తింటలేదు, అంతేనండి. ఈ విధంగా చేసుకోండి. ఇట్లా కూర ఇగురు కూరలు చేసుకోండి, పప్పుచారు పెట్టుకోండి. పిల్లలు శుభ్రంగా తింటారండి ఈ కూర. దొండకాయ అంటే తినరు కదా, శుభ్రంగా తింటారు. ఈ విధంగా చేసుకోండి. నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్ చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. తప్పకుండా పంపుతున్నారండి, బాగానే ఉంది. ఒక మంచి మాట చెప్తానన్నాను కదా, రాసి పెట్టుకున్నాను మర్చిపోతానని. మనము ఏ ఎవరి ముందు ఎలా నిలబడాలి అనేది అనమాట. ఒక ఎద్దు ముందు పది ఐదు అడుగుల దూరంలో ఉండాలండి. ఎద్దుకి ఎప్పుడు కూడా ఒక ఐదు అడుగుల దూరంలో ఉండాలా. తర్వాత గుర్రానికి గుర్రానికి పది అడుగుల దూరంలో ఉండాలా. ఏనుక్కి వంద అడుగుల దూరంలో ఉండాలండి. ఏనుక్కి వంద అడుగుల దూరంలో ఉండాలా. ఒక ఒక దుర్మార్గుడు కానీ మనకు కానివాడు కానీ వానికి మాత్రం వానికి మాత్రం దగ్గర ఉండద్దండి. దేశం విడిచి వెళ్ళిపోవాలండి. దుర్మార్గుడికి మనము వాని పక్కన ఉండకూడదు, వాడు దూరంగా ఉండకూడదు, వాడి దగ్గర కూడా ఉండకూడదు. దేశం విడిచి కూడా వెళ్ళాలా ఆ దుర్మార్గుడికి మాత్రం. అది ఏంటి నేను చెప్పాను కదా, ఎద్దుకు ఐదు అడుగులు, గుర్రానికి పది అడుగులు, ఏనుక్కు వంద అడుగులు, దుర్మార్గుడికి ఇంకా దూరంగా ఉండాలి. అది ఒక మానవుడికి తెలిసినవండి. ఇవి మనకి పెద్దలు చెప్పిన మాటలేనండి. ఇవి పెద్దలు చెప్పిన మాటలే. చాణక్యుడి నీతి కథలో ఉన్న ఈ పదాలండి ఇవి. చాణక్యుడివి అన్నట్లు చాణక్యుడు చెప్పాడు, చాలా ఉన్నాయండి. చాణక్యుడి నీతి మాటలు అనే ఒక బుక్ ఉంటుంది, అది చదివితే చాలా బాగుంటుందండి. మనకి గుర్తుండవు, ఒక్కోసారి గుర్తొస్తూ ఉంటాయండి. ఇదేనండి నా వీడియోలు చూడండి తప్పనిసరిగా. ఒక మంచి మాట మాత్రం తప్పనిసరిగా చెప్తూ ఉంటానండి. ఒక మంచి మాట మనకు కావాల్సింది చెప్తే ఒక వంటతోటి ఒక మంచి మాట, అమ్మ మాట అన్నట్టు పెద్ద మాట అదేనండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.